హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో వచ్చేసి రేపు శ్రీరామనవమి కదా. సో శ్రీరామనవమి సందర్భంగా ఇంట్లో పులిహోర అనేది స్పెషల్ డిష్ కాబట్టి పులిహోర రెసిపీ వెరైటీగా చూపిస్తున్నాను. వెరైటీగా అంటే ఏం లేదు, మామిడికాయ పులిహోర రెసిపీ చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒక మామిడికాయ పెద్ద సైజులో ఉన్నది తీసుకొని ఇలా పొట్టు అయితే తీసి పెడుతున్నాను. సో పైన తొక్కంతా తీసేసి మంచిగా తురుముకుంటున్నాను అన్నమాట. నేను చాలా చిన్న సైజు కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్న దాంతో తురుముతున్నాను అనమాట. దీనికంటే కూడా కొంచెం చిన్న సైజువి కూడా ఉంటాయి, సో దాంతో కూడా తురుముకోవచ్చు. నాకైతే మీడియంగా మంచిగా వచ్చింది తురుము అయితే. ఈ రెసిపీని అయితే నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా వాళ్ళ రూమ్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ఎక్కువగా ఏం ఇంగ్రీడియంట్స్ వేయట్లేదు. ఈ ఒక్క రెసిపీ అనే కాదు, మన ఛానల్లో ఏ రెసిపీ అయినా నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్ట్ వచ్చేలాగా చూపిస్తాను. అండ్ ముందుగానే అన్నం కూడా వండేసి పెట్టుకున్నాను. సో ఇందులోకి నేను వాడేటివి ఏంటి అంటే మామిడి తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి మాత్రమే యూజ్ చేసి నేను ఈ పులిహోర అనేది రెడీ చేస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను యూజ్ చేసి చేస్తున్నాను. పల్లీలు కానీ మినప్పప్పు, శనగపప్పు తాలింపులోకి అయితే ఏమీ ఎక్కువగా యూజ్ చేయకుండా నార్మల్గా సింపుల్గా యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నార్మల్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదంటే బ్యాచిలర్స్ వీళ్ళందరూ ఈజీగా ప్రిపేర్ చేసుకొని మంచి టేస్ట్ రప్పించి మంచి మార్కులు కొట్టేయడానికి నేను ఈ రెసిపీ అనేది చూపిస్తున్నాను. ఒక ఆవాలు, జీలకర్ర, ఇది నార్మల్గా మనం డైలీ ఇంట్లో యూజ్ చేసేవి యూజ్ చేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసి కొద్దిసేపు అలా చిటపటలాడించాలన్నమాట. తర్వాత ఏదైతే మనం క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటున్నామో ఆ క్వాంటిటీ ఆఫ్ రైస్కి సరిపోయే అంత మనము ఉప్పు ఇంకా మామిడి తురుము ఎక్కువగా వేసుకోకూడదు. ఎక్కువగా వేసుకుంటే కూడా చాలా పులుపు అయిపోద్ది. సో మనం తీసుకునే మామిడికాయ సైజుతో కంపేర్ చేసుకొని మనం రైస్ అనేది వండుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను, దానికి సరిపోయేంత రైస్ పెట్టుకున్నాను. అండ్ ఉప్పు కూడా ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే ఉప్పు ఎక్కువగా వేసుకుంటే మనకు మామిడిలో పులుపుదనం అనేది తెలియదు అన్నమాట ఎక్కువగా. అండ్ ఇందులో పసుపు కూడా వేస్తున్నాను. పులిహోరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పసుపే అన్నమాట. పసుపుతోనే మనకు ఆ కలర్ అనేది మంచిగా వస్తుంది. సో పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తక్కువ సమయంలో మంచి టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అన్నంని కూడా నేను ఎలా ఉడికించుకున్నానో చూడండి.
బాగా మెత్తగా కాకుండా ఇలా పలుకు పలుకుగా ఉండే విధంగా అన్నం అయితే ఉడికించి పెట్టేసుకున్నాను. సో మొత్తానికైతే ఈ పోపు అంతా ప్రిపేర్ అయిపోయింది. మామిడికాయ తురుము వేసేసుకొని పోపు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇదంతా ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి మనం ఫైనల్గా రైస్ యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకోవడమే అన్నమాట. సో రైస్ని కూడా నేను ఒక మామిడికాయకి ఇద్దరికి వచ్చే విధంగా రైస్ అయితే పెట్టుకున్నాను. సో మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ అయితే హిట్ చేస్తే కనుక నేను ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తానో అప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ మొత్తానికి పులిహోర అయితే ఇలా కలిపేసుకున్నాను. సింపుల్గా టేస్టీగా బ్యాచిలర్స్ కూడా అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈజీగా ట్రై చేసే మంచి రెసిపీ. అండ్ శ్రీరామనవమి రోజు మనం దేవుడికైతే నైవేద్యంగా పెట్టాల్సిన ముఖ్యమైన రెసిపీ ఈ పులిహోర. అండ్ ఇప్పుడే మనకి ఫ్రెష్గా మంచి మామిడికాయలు వస్తాయి కాబట్టి ఇలా మామిడికాయ పులిహోర అయితే చేసి పెట్టండి దేవునికి నైవేద్యంగా. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ దేవుడి దీవెనలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ అందరి ముందుకు మళ్ళీ వస్తాను. Until then stay tune to our channel. Thank you. Bye bye.